Hi viewers, welcome to MarketMaddy. ఈ నెక్స్ట్ వీక్ NIFTY, BANKNIFTY ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం. దానికన్నా ముందు ఫ్రైడే ఏం జరిగింది ఒకసారి చూసుకుందాం. ఫ్రైడే NIFTY ఓపెన్ అయింది 22,290 దగ్గర ఓపెన్ అయింది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఆల్మోస్ట్ గత 15 రోజుల నుంచి నేను చెప్తూ వస్తున్నాను. 21,934 క్రాస్ అయితే NIFTY will touch 22,930, 22,292 అని చెప్పని 21,934 క్రాస్ అయితే, అంటే దాటితే 21,292 అని చెప్పని నేను చెప్తూ వస్తున్నాను మీకు లెవెల్. మొన్న 22,249 దగ్గర వరకు వెళ్ళి మొన్న అంటే గురువారం రోజు అక్కడి నుంచి ఫాస్ట్ కిందకు వచ్చేసింది. ఈరోజు నిన్న ఓపెన్ అయింది, ఎక్కడ ఓపెన్ అయింది మీరు చెక్ చేసుకుంటే 22,290 is opening, 22,297 is high, 22,186 is low and 22,212. అంటే 22,292 ఎప్పుడైతే టచ్ అయిందో అది బ్రేక్ అయింది. అక్కడి నుంచి ఫాస్ట్గా దగ్గర దగ్గర ఒక 80 పాయింట్ల వరకు కిందకు వచ్చేసింది. సో ఇప్పుడు వచ్చే వారం ఎలా, నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది అనేది మనకు మెయిన్ చెక్ చేసుకోవాల్సింది. మనందరికీ తెలిసిందే, ఆల్రెడీ నేను మీకు వీడియోస్ డైలీ పెడుతూ వస్తున్నాను. TCR వచ్చేది 22,100 is TCR of Nifty మీరు తీసుకోవాల్సింది. దాని పైన ఉన్నంత వరకు అది అప్ ట్రెండ్లో ఉంటుంది, దాని కింద ఉన్నంత వరకు డౌన్ ట్రెండ్లో ఉన్నట్టు మనకి మన దీని ప్రకారం. సో ఇప్పుడు చార్ట్స్ ప్రకారం మనం ఎలా ఉండబోతుంది, లెవెల్స్ ప్రకారం ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను మీకు. ఈ వీడియోలో మీరు కానీ చార్ట్స్ కానీ చూసుకుంటే మీరు NIFTY చార్ట్ ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ నేను మీకు ఆల్రెడీ చెప్తూ వస్తున్నాను, మన దగ్గర కొత్త చార్ట్స్ వస్తున్నాయి, very shortly it's going to come అని చెప్పని. ఇక ఫ్రైడే రోజు చూడండి ఇంటర్డే ఏం జరిగింది చూడండి. అది లో వన్ ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కిందనే ఉన్నది. అది ఆల్మోస్ట్ 22,290 లో వన్ దగ్గర అక్కడే almost most of the time జరిగింది. మీరు కానీ రేంజ్ కానీ చెక్ చేసుకుంటే ఇది నెగ్లిజిబుల్ రేంజ్లో జరిగింది. హార్డ్లీ టోటల్ ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత అక్కడి నుంచి లో వన్ వరకు వచ్చింది, లో వన్ బ్రేక్ అయింది. తర్వాత నుంచి ఆల్మోస్ట్ చూడండి చార్ట్ గ్రాఫ్ ఎంత ఫ్లాట్గా ఉందనేది మీరు చెక్ చేసుకోండి. సో ఇటువంటి దాంట్లో ఏంటంటే మీరు ఆప్షన్ బయర్స్ అయితే మీరు కానీ ఆప్షన్ బయింగ్ అని చేస్తే నార్మల్లీ మీకు ప్రాఫిట్ చాలా తక్కువ వస్తుంటుంది. అంటే ఓన్లీ ఆ పట్టును చూసారు, మార్నింగ్ 22,292 బ్రేక్ అయినప్పుడు వచ్చే మీకు సిగ్నల్ ఒకటే మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, అది మీకు ప్రాఫిట్ వస్తుంది. తర్వాత నుంచి కదలలేదు కాబట్టి మీకు ఇంతకుముందు మన పాత సాఫ్ట్వేర్ కానీ మీరు కానీ లైవ్ బైసెల్ సిగ్నల్స్ పాత ఆప్షన్స్ కానీ తీసుకుంటే ఈ కదలని టైంలో ఏం చేయాలంటే మీకు పైన కింద స్టాప్ లాస్ కొడుతూ ఉండేది. ఇప్పుడు ఆ అవకాశమే లేదు, అసలు స్టాప్ లాసే కొట్టదు. ఎందుకంటే ఆ రేంజ్ మేము లొకేట్ చేసేది ట్రెండ్ రేంజ్ లొకేట్ చేసి కరెక్ట్గా దానికి తగ్గట్టు ఆప్షన్ లెవెల్స్ మేము ఫిక్స్ చేస్తున్నాం ఇప్పుడు. అందుకోసమే మీకు అది ఆ రేంజ్లో ఉన్నా సరే మీకు అసలు నెగ్లిజిబుల్ స్టాప్ లాసెస్ ఇప్పుడు మీకు ట్రిగ్గర్ అవుతున్నాయి.
అబ్నార్మల్ స్టాప్ లాసెస్ ట్రిగర్ అయ్యే ఛాన్సే ఉండదు. హార్డ్లీ 3-4 స్టాప్ లాస్, ఇంతకుముందు 6 స్టాప్ లాసెస్ పెడితే నేను స్టాప్ చేయమని చెప్పి సిగ్నల్స్లో కండిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు అవి లేనే లేవు అసలు. ఈవెన్ ఎంత ఫ్లాట్ మార్కెట్ ఉన్నా సరే మీకు స్టాప్ లాస్ కొట్టదు, అది ఆప్షన్ కూడా కదలదు. ఇది జనరల్గా ఇంట్రాడే ఫ్రైడే రోజు జరిగింది, అసలు కదలలేదు. కదలని రోజు ఏమవుతుంది, మీకు ఆప్షన్ బయర్స్ బెనిఫిట్ అవుతారు, మీ అందరికీ తెలిసింది. If market is not moving అంటే option buyers are beneficiaries. Market కదిలిందంటే option buyer సరే ఆప్షన్ కానీ మార్కెట్ కానీ కదలలేదు అంటే option buyers are losers and option sellers are beneficiaries. Market కదిలింది అంటే మూమెంట్ అగ్రెసివ్ మూమెంట్ కానీ ఉందంటే ఆప్షన్ బయర్స్కి మ్యాక్సిమం బెనిఫిట్ ఉంటుంది, ఆప్షన్ సెల్లర్స్కి తక్కువ బెనిఫిట్ ఉంటుంది. అంటే లాస్ కానీ కట్ ఆఫ్ ప్రైస్ దగ్గర ఎగ్జిట్ అవ్వాల్సిన పొజిషన్ కానీ ఉంటుంది. సో ఇక్కడ మనం ట్రెండ్ చెక్ చేసుకుందాం. ఇక్కడ నెక్స్ట్ ట్రెండ్ ఏమవుతుందని, ఇది ట్రెండ్ TCR levels ఇవి. ఇక్కడ ఇంటర్డే చార్ట్ ఇచ్చున్నాను, ఇవి లైన్లో వస్తుంటాయి మీకు. మేము ఇచ్చేది కమింగ్ డేస్లో ఎలా ఉంటుందంటే మీరు స్టాక్ ట్రెండ్ అని కొట్టంగానే డైరెక్ట్గా మీకు ఇంటర్డే చార్ట్ మీ కళ్ళ ముందే అది లైవ్ వస్తూ ఉంటుంది. ప్లస్ అది TCR లెవెల్స్లో కూడా ఎలా మూవ్ అవుతుంది మీకు తెలుస్తుంటుంది. ఇక్కడ మీరు చూడండి, అది open LTP is 22,212, TCR is 22,099 అనేది 22,100, అది 99.9 అంటే మేము రౌండ్ ఫిగర్ చేసాం దాన్ని 29,099. అది దాటిన తర్వాత పైన ఉంది ఇప్పుడు. సో రేపు ఎక్కడి వరకు వెళ్ళాలి? యాక్చువల్లీ 22,000 ఓపెన్ కానీ అప్ ఓపెన్ అయ్యి, అంటే ఓపెన్ రేపు ఒక 30-40 పాయింట్లు అప్ ఓపెన్ అయ్యి ఓపెన్ కానీ పైన కానీ ట్రేడింగ్ అయిన తర్వాత కానీ LTP కానీ ఉంటే అది వెళ్ళాల్సింది 22,318కి వెళ్ళాలి. అది కానీ ఓపెన్ కన్నా కానీ కింద కానీ డౌన్ కానీ ఓపెన్ అయ్యి, అంటే ఒక 20 పాయింట్లు నిన్న ఈరోజు మన ఫ్రైడే క్లోజింగ్ కన్నా ఒక 20 పాయింట్ డౌన్ కానీ ఓపెన్ అయ్యి ఓపెన్ కానీ బ్రేక్ అవుతూ ఉంటే అది 22,100 దగ్గరికి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. This is how you have to analyze the TCR levels. మీరు ఈ చార్ట్స్ నేను వెరీ షార్ట్లీ ఇస్తాను. ఈ చార్ట్స్లో మీరు కానీ ఆన్ చేసుకుంటే మీకు డైరెక్ట్గా ఇంటర్డే లెవెల్స్, ఈ TCR levels ఆటోమేటిక్గా ఫామ్ అయిపోయి అది మీకు లైవ్లో మీకు ఏ లెవెల్ దాటుతున్నది, ఏ లెవెల్ బ్రేక్ అవుతున్నది అవన్నీ చెప్తూ వస్తుంటుంది. That will be very helpful to you మీకు నార్మల్. ఇవి లెవెల్స్ మేము ఆల్రెడీ ఇచ్చినవి మీకు ఇక్కడ ఈ చార్ట్ని బేస్ చేసుకుని ట్రెండ్. కానీ అదేవిధంగా మీకు పక్కన ఈ లెవెల్స్ కూడా నేను మీకు ఇస్తున్నాను, మీరు చెక్ చేసుకోవచ్చు. 22,317 317 is the level, 22,317 is the level, sorry 318, 22,318 is the level మేము ఇచ్చేది మీకు ఇక్కడ. ఇక్కడ చూసుకోండి. తర్వాత 22,537, 22,735, ఇది ఒకటి దాటుతుంటే నెక్స్ట్ వచ్చే లెవెల్స్ ఇవి. డౌన్ సైడ్ 22,934 ఒక లెవెల్ ఉంటుంది, 22,880, 22,934, సారీ 20 TCR break అయితే నేను చెప్పేది ఇక్కడ 22,934, 22,880, 22,880 and 22,662. ఇవి levels actually down side levels. TCR కానీ ఒకవేళ బ్రేక్ అయితే, ఒకవేళ సడన్గా ఏదో న్యూస్ వచ్చి రేపు పొద్దున్న అబ్నార్మల్గా 22,100 దగ్గర ఓపెన్ అయింది అనుకోండి బై ఎనీ ఛాన్స్, అప్పుడు మీరు చూసుకోవాల్సిన లెవెల్స్ డౌన్ సైడ్ లెవెల్స్ ఇవి, అప్ సైడ్ లెవెల్స్ ఇవి. ఇది మన ట్రెండ్ లెవెల్స్ సంబంధించింది. సో ఇది మీరు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా, ఇది ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ డేటా ఇక్కడ నేను మీకు ఇస్తున్నది. ఫ్యూచర్స్ క్లోజ్ అయింది 22,228 దగ్గర క్లోజ్ అయింది, అంటే 16 పాయింట్ ప్రీమియంలో క్లోజ్ అయింది. అండ్ టోటల్ కాల్స్ వచ్చి 16 పాయింట్స్ ప్రీమియంలో క్లోజ్ అయింది. టోటల్ కాల్స్ వచ్చేది 10 crores ఉన్నాయి. టోటల్ పుట్స్ వచ్చి 8.8 crores ఉన్నాయి. సో పుట్ కాల్ రేషియో 0.88 ఉంది, అది ఇండికేటింగ్ డౌన్ ట్రెండ్ ఇండికేట్ చేస్తున్నది. సో మీకు ఓపెన్ ఇంట్రెస్ట్ రెడ్యూస్ అయింది, లాంగ్ అన్వైండింగ్ జరిగింది ఫ్రైడే రోజు. ఓపెన్ ఇంట్రెస్ట్ రెడ్యూస్ అయింది, 8.9 lakhs open interest తగ్గింది. అది అంటే లాంగ్ అన్వైండింగ్ జరిగిందంటే వదిలించుకున్నారు ఫ్యూచర్స్. ఫ్రైడే కాబట్టి వెళ్ళిపోయాడు వెళ్ళిపోతారు ఫ్యూచర్స్ క్యారీ ఫార్వర్డ్ చేయని వాళ్ళు. సో ఇది లాంగ్ అన్వైండింగ్ జరిగింది. ఇది జనరల్గా మనకి దీనికి సంబంధించింది. అదే మీరు ఆప్షన్ బయర్స్ ఫ్యూచర్స్ డేటా మీరు మండే వాచ్ చేయాల్సిన లెవెల్స్ ఆల్రెడీ చెప్పున్నాను కదా, 22,292 on the up side, 22,100 on the down side మీరు వాచ్ చేసుకోవాలి. అది బ్రేక్ అవుతూ ఉంటే లెవెల్స్ ఆల్రెడీ నేను ఇచ్చున్నా కాబట్టి మీరు అది చేసుకోవాల్సి వస్తుంది. సో మీకు కానీ ఫ్యూచర్లో మేము ఇచ్చే చార్ట్స్ కానీ మీకు అవైలబుల్గానే ఉంటే మీకు ఏ ఇబ్బంది ఉండే అవకాశం ఉండదు, ఎందుకంటే లైవ్లో చూస్తుంటారు కాబట్టి. తర్వాత మీకు ఇప్పుడు మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏదైతే ఉన్నాయో అవి మీకు మీరు మా సబ్స్క్రైబర్స్ అంటే మీరు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అవి they are going to be very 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 helpful to you in the coming days. ఇంకా చాలా చాలా వరటాలుగా ఉంటుంది మీకు మార్కెట్. దీంట్లో ఇక్కడ మీరు నేను ఆల్రెడీ మీకు స్టాప్ లాసెస్ ఇస్తున్నాను చూడండి. మీకు ఇక్కడ హార్డ్లీ 46,900 కాల్ వచ్చేది, 3 స్టాప్ లాసెస్ ట్రిగ్గర్ అయింది, 1 టార్గెట్ రీచ్ అయింది. అది 47,000 కాల్ వచ్చేది, 4 స్టాప్ లాసెస్ ట్రిగ్గర్ అయింది, 0 టార్గెట్, కదలలేదు. అలానే మీకు పుట్ సైడ్ తీసుకుంటే అది 6 స్టాప్ లాసెస్ ట్రిగ్గర్ అయ్యి 3 టార్గెట్స్ రీచ్ అయింది. 47,000 పుట్ తీసుకుంటే మీకు 3 టార్గెట్స్ రీచ్ అయ్యాయి, 3 స్టాప్ లాస్ ట్రిగ్గర్ అయ్యి 1 టార్గెట్ రీచ్ అయింది ఫర్ BANKNIFTY. ఇలా మేము NIFTY BANKNIFTY పక్క పక్కనే ఇస్తూ ఉంటాం. సో ఇది చూడండి, ఇది రైట్ సైడ్ మీరు NIFTY చూసుకుంటే అది అసలు టార్గెటే రీచ్ కాలేదు, ఏ టార్గెట్ రీచ్ కాలేదు. ఇది ఆప్షన్ నేను చెప్పేది, ఏ టార్గెట్ రీచ్ కాలేదు, 2 స్టాప్ లాస్ ట్రిగ్గర్ అయింది. వేరే పుట్ సైడ్ తీసుకుంటే మీకు టార్గెట్స్ ఏమి రీచ్ కాలేదు, అసలు కదలలేదు, అసలు యాక్చువల్లీ వెరీ తక్కువ రేంజ్లో తిరిగింది మోస్ట్ ఆఫ్ the day. ఇది అబౌట్ జనరల్గా మా లైవ్ బస్సెస్ దగ్గర సంబంధించింది. మీరు కానీ మా సబ్స్క్రైబర్స్ అయ్యి ఉండి మీరు కానీ రెన్యూవల్ కానీ చేసుకోకుండా ఉంటే మీరు తప్పకుండా రెన్యూవల్ చేసుకోండి. ఎందుకంటే అసలు ఈ ఇప్పుడున్న దీంట్లో మీకు అసలు ఇది కదులుతుందా లేదా అనేది మీరు తెలుసుకోవాలంటే మీరు కంపల్సరీగా మా దీన్ని రెన్యూవల్ చేసుకోండి, మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది subscribe to MarketMaddy if you are happy with us. Thank you.